గత ప్రభుత్వం గలీజ్‌గున్నదని గద్దె దించి ఇంకో పార్టీకి ప్రభుత్వ పగ్గాలు అప్పగిస్తే ఆళ్ళు కూడా గట్లనే తయారైంది. ఇక బెల్లంపల్లిలో చూస్తే రోడ్లు గలీజ్‌గున్నాయి. ఎటు చూసినా గలీజ్‌గానే ఉన్నాయి. ఇక పల్లెటూళ్ళల్లో, బెల్లంపల్లి నుంచి పల్లెటూళ్ళలోకి వచ్చే రోడ్లు అయితే మరీ అధ్వాన్నం తయారైంది. ఇక అంబులెన్స్‌లు బయటికి పోవాలంటే ఆ రోడ్ల మీదకి వచ్చేసరికి అక్కడ ఉన్న పేషెంట్లకు ఆ రోగం ఇంకెక్కువ అవ్వడో, లేకపోతే ఇంట్లోనే డెలివరీ అవ్వడో, లేకపోతే తీసుకపోంగనో అయిపోకట అయిపోయే పరిస్థితి ఉన్నది. చచ్చిపోయే పరిస్థితి ఉన్నది. మరి ఆ ఊర్లు దగ్గర దగ్గర నెన్నెల్ల నుంచి ఇటు కర్జీకి పోయే దారి కానీ, అట్లనే అదే నెన్నెల్ల నుంచి బోనంపేటకు పోయే దారి కానీ, అదే నెన్నెల నుండి ఇటు కన్నెపల్లికి వచ్చే దారి కానీ, నెన్నెల నుండి ఆ మండలాఫీస్ ముందు నుంచి కొత్తగూడెం అనే ఊరున్నది, అటు పోయే దారి కానీ, రాంపూర్ నుంచి చూసుకుంటే అంటే టేకులపల్లి పెట్రోల్ బంక్ దగ్గర నుంచి అటు భీమిని పోయే దారి, అట్లనే భీమిన్లో కూడా అంత గలీజ్గానే పాడైంది. ఇక చెప్పుకుంటూ పోతే బాగానే ఉన్నది. మీద చూస్తే మాత్రం సూపర్గా ఉన్నది అన్నట్టు, మా పాలన మంచిగా ఉన్నది అన్నట్టే ఉన్నది. కానీ ప్రభుత్వము మేము వచ్చి 6 నెలలే అవుతుంది కదా, ఈ 6 నెలల్లో ఏమవుతుంది, ఇంకా కొంచెం టైం కావాలి అంటారు. ఇక దాన్ని పట్టేసి ఇక ప్రజలు ఏమంటారంటే ఇంకొక 5 సంవత్సరాలు కావాలన్నా, ఇంకో 10 సంవత్సరాలు కావాలన్నా అని అడుగుతారు. మరి మీరు ఎంత టైం తీసుకుంటారు సార్లు అంటారు.
అంటే.